എന്നদিকে എന്നാ വന്നേ ഓക്കേ ഓക്കേ ഇത് ഇവിടെ വെട്ടേക്കാം അപ്പോൾ ജോയിന്റ് ചെയ്യണം മുന്നോട്ട് വെച്ചോ സ്റ്റാർട്ട് ബണ്ടറി അനക്കൽ ഭാഗത്ത് നമ്മുക്ക് മുന്നിക്ക് റിപ്പോർട്ട് ചെയ്യണം ఈ బర్రీగూడెంలో వాటర్ టైం దగ్గర ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఒక హత్య జరిగింది ఇది టోపీ సీను అనబడే వీర్ణాల శ్రీనివాసరావు అనే వ్యక్తిని హత్య చేయబడ్డారు హత్య చేయబడ్డాడు ఈ విషయంలో ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే మనం వెనుకదురు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి మన రెస్పెక్టెడ్ ఎస్పీ గారు కూర్చున్న మేరకు ఐదు టీంలుగా ఏర్పడి టౌన్ సిఐస్ అయిన చిలకలపూడి సిఐ గారు ఆర్పేట సిఐ గారు ఇనుకదురు సిఐ గారు ఎనుకదురు ఎస్ఐస్ అస్ వెల్ అస్ బంటుమల్లి గూడూరు ఎస్ఐ టీంలు ఫామ్ చేశాము టీములు ఫామ్ చేసి ప్రాథమిక నిర్ధారణ మేరకు ఎవరైతే సుంకర నాగ ఉదయ రమణ అని చెప్పేసి ఉన్నారో అతను మేరుగా రోహిత్ అనే అతను వీళ్ళిద్దరూ ఇంకొక ఏడుగురితో కలిసి ఈ హత్య చేసినట్టు ప్రాథమిక నిర్ధారణకు వచ్చాము ఆ విషయంలో ఇన్వెస్టిగేషను టీమ్స్ టెక్నికల్ ఎవిడెన్సు యాజ్ వెల్ యాజ్ లోకల్ ఇన్పుట్ సహాయంతో ఈరోజు ఈ టిట్కో ఇళ్ళు ఉన్న రుద్రవరం అనే ఏరియాలో వీళ్ళు ఉన్నారనే సమాచారం మేరకు ఈ టూ ఈ రమణ మరియు రోహిత్ మరియు ఏడుగురిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకి కోర్టు ముందు ప్రవేశపెట్టడానికి మేము సన్నాహాలు చేసుకుంటున్నాము ఈ విషయాన్ని ప్రెస్ ద్వారా ప్రజలకి తెలియపరుస్తారని అలాగే ఇంకా ఎటువంటి అవాన్ సంఘటనలు సంఘటన జరగకుండా మచిలీపట్నంలో అన్ని అన్ని జాగ్రత్తలు పోలీస్ శాఖ తీసుకుంటుందని మీకు తెలియదు అసలు హత్యకి కారణము వీళ్ళ రమణ యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఈ భార్య రమణను వదిలేసి ఒక వన్ ఆఫ్ నుంచి విడిగా ఉంటుంది దీనికి ప్రధానంగా కారణం సీను అని చెప్పేసి అని రమణ నమ్ముతున్నాడు దీని మీద వీళ్ళిద్దరికి మధ్యలో ఇంతకుముందు తొమ్మిది నెలల క్రితం కూడా ఒక గొడవ జరిగింది దాని తదనంతరం మళ్ళీ ఈ ప్లానింగ్ చేసుకొని ఇంకా ఈ కారణము ఎవరైతే సీను ఉన్నాడో టోపీ సీనే కారణం అని చెప్పేసి నమ్మటం వలన అతన్ని చంపాలి అని చెప్పేసి అని ప్లాన్ చేసుకోవడం జరిగింది అనుమానం అనుమానం ఉంది అనుమానంతో వాళ్ళకి భార్యాభర్తలకి గొడవలు వచ్చి విడిపోవడం జరిగింది గతంలో కొన్ని కేసులు ఉన్నట్లు మేము ప్రాథమికంగా నిర్ధారించుకున్నాము ఇంకా ఏ ఎన్ని కేసులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అనే విషయము ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఇంకా తెలుసుకోవాలి టోపీ స్

साघीत <laughs> कार्यकलापेसेवा